జై శ్రీరామ్. ఇది 2021 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ నెల registration. Maruti Swift VXi petrol variant sir. Customer ఇష్టం కొద్దీ అలాయ్ వీల్స్ వేసుకున్నాడు. ఈ బంపర్ మాత్రం ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. బంపర్ ఒకటి, ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బండ్లే మైనస్ అంటే ఇవి రెండు మైనసే. బండికి రెండు కీస్ ఉన్నాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. అన్ని సిబి కోడ్తోనే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది. సిబి కోడ్, సిబి డోర్లు అన్ని ఒరిజినలే. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉన్నాయి. బ్లూటూత్ కనెక్షన్ ఉంది. 69,383 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. రివర్స్ కెమెరా ఉంది. ఇది ఎక్స్ట్రా పెట్టించుకోండు, కంపెనీ వచ్చిన సిస్టమ్ కదా, వాళ్ళు ఎక్స్ట్రా పెట్టించుకున్నారు. నార్మల్ ఏసీ ఉంది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. డోర్లు కూడా అన్ని ఒరిజినల్. సీట్లు కూడా సిబి కొడుతుంది. CB code. Maruti Swift VXi 2021 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ నెల రిజిస్ట్రేషన్. షోరూమ్తో వచ్చిన పంచింగ్తోనే ఉంది. ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ జరగలేదు. షోరూమ్తో వచ్చిన డిక్కీ. డిక్కీ లోపల కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. కంపెనీతో నచ్చిన పేస్ట్తోనే ఉంది డిక్కీ కూడా లోపల. స్టెప్నీ టైర్ కూడా దగ్గర దగ్గర 80% వరకు స్టెప్నీ టైర్ ఉంది. Maruti Swift VXi petrol variant sir. Customer price వచ్చేసి 6,30,000 చెప్తున్నాడు. CB code, CB code. Alloy wheels extra వేయించుకున్నాడు. నాలుగు నాలుగు టైర్లు కూడా 50-60% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. సిబి కోడ్. 2021 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ నెల registration. Maruti Swift VXi petrol variant sir. Customer price వచ్చేసి 6,40,000 చెప్తున్నాడు. ఇది ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది.
Right apron okay, chassis position okay, bonnet పట్టి కూడా షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి, లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే, షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. బానట్ కూడా ఎక్కడ రిప్లేస్ కాలేదు, షోరూమ్తో వచ్చిన బానటే కంప్లీట్గా. 2021 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ నెల రిజిస్ట్రేషన్. బండి మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బంపరు ఈ లెఫ్ట్ సైడ్ కొంచెం గీతలు పడితే డెంటింగ్ పెయింటింగ్ చేసినట్టున్నారు. బండి మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 69,383 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, రెండు కీస్ ఉన్నాయి. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ ప్రైస్, గడోర్ దీపు మనోజ్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,40,000 చెప్తున్నాయి. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి. 2021 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,40,000 చెప్తుంది సార్. కస్టమర్ ఎక్స్ట్రా అంటే వీటికి ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ వేసుకున్నాడు. ZXi ప్లస్కి వచ్చేటి అలాయ్ వీల్స్ వేసుకున్నాడు సార్. ఇవి రావు బండితోని, VXiకి నార్మల్ రిమ్సే వస్తాయి. బండికి మాత్రం ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ వేసుకున్నాడు. 69,383 కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వచ్చినాయి, బ్లూటూత్ కనెక్షన్ వచ్చింది, నార్మల్ ఏసీ వచ్చింది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇది రివర్స్ కెమెరా కూడా ఎక్స్ట్రా పెట్టించుకున్నాడు కస్టమర్. ఇది కంపెనీతో రాదు సార్, ఇది ఎక్స్ట్రా పెట్టించుకున్నాడు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,40,000 చెప్తుండు. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్. మారుతి స్విఫ్ట్ VXi 2021 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ నెల registration. Maruti Swift VXi petrol variant, showroom track sir. First owner బండి, టూ కీస్ ఉన్నాయి. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. లోన్ ఆప్షన్ కూడా ఇప్పిస్తాను సార్, లోన్ కూడా వస్తుంది బండికి. జై శ్రీరామ్.